యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గొల్లగూడెం గ్రామంలో 30 లక్షలు HMDA నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన. రావి పహడ్ గ్రామంలో 40 లక్షలు HMDA నిధులు, ఎస్సీ సబ్ప్లాంట్ 4 లక్షల నిధులతో శంకుస్థాపన. రావి పహడ్ తండా గ్రామంలో 20 లక్షల HMDA నిధులతో శంకుస్థాపన. మాదారం గ్రామంలో 30 లక్షల HMDA నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పుడు వచ్చినప్పుడు వాటర్ ప్లాంట్ అడిగారు. వాటర్ ప్లాంట్ కూడా ఎంబడే ఎంబడి వాడి చేసినాం. సరే, చిన్న ఊరైనా కూడా ఇమ్మీడియట్గా వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. అది మంచి కంపెనీ వాటర్ ప్లాంట్ దివీస్ వాళ్ళ సహకారంతో పెట్టడం జరిగింది. ఓ, ఇది వీళ్ళదా? సో మంచి ప్లాంట్ ఇది. సరే, ఎనీవే, ఇదే కాక మీకు సంబంధించిన నిధులు ఇప్పుడే నేను నరేందర్ని అడుగుతున్నా. 40 లక్షలు ఏ చిన్న ఊరికి ఏడా 40 లక్షలు రాదు, 20 లక్షలే వస్తాయి. మీ అదృష్టమే 40 లక్షల రూపాయలు ఈ ఊరికి అలాట్మెంట్ అయిందంటే చాలా సంతోషం. మరి దీనికి సంబంధించి ఏంది, రోడ్లు, డ్రైనేజీలు, మీరు మీ అవసరం ఏది ఉందో సీసీ రోడ్లు, మేజర్లీ సీసీ అయినా సీసీ రోడ్లు పెట్టుకొని అవన్నీ కంప్లీట్ చేసుకోండి. ఓకే, సో ఆ 40 ల్యాక్స్ మీ రోడ్ కానీ ఇంకేదైనా చిన్న డ్రైనేజ్ ఇంకేదైనా అవసరం ఉంటే అట్లాంటివన్నీ చూసుకోండి. ఓకే, సో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా సంతోషం. సరే, ఇవే కాక మీకు సంబంధించిన ఈ సన్న బియ్యం అయితే వస్తున్నాయి కదా. సో అంతకుముందు దొడ్డు బియ్యం తినలేని పరిస్థితి ఉండే, ఇప్పుడు సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. 13,000 కోట్ల రూపాయలు పెట్టి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ సారు, మరి సివిల్ సప్లైస్ మంత్రి గారు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సరే, ఇవే కాక రేషన్ కార్డులు కూడా 10 ఏళ్ళు రేషన్ కార్డు రాలే, ఇప్పుడు రేషన్ కార్డులు అందరికీ వస్తుంది. ఎవరన్నా అప్లై చేసుకోకపోతే రావు, మీరు అప్లై చేసుకోవాలి. ఓకేనా? రేషన్ కార్డులు మీరు అప్లై చేసుకోండి, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఎవరైనా రానోళ్ళు ఉంటే వస్తున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తున్నాయి. ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ?
7 వచ్చినాయి సార్.
5 ఇండ్లు వచ్చినాయి. సో
నా గ్యాస్ బిల్ పడుతున్నాయి సార్ మొత్తం.
ఓకే, ఇందిరమ్మ ఇండ్లు కూడా 6 వచ్చినాయి, సంతోషం. సరే, ఒకరు కట్టుకోకపోతే అది ఇంకెవరన్నా అర్హులు ఉంటే అలాట్మెంట్ చేద్దాం. అయితే ఇందిరమ్మ ఇండ్లు అందరు రానోళ్ళు కూడా జర బాధపడొద్దు, ఎందుకంటే రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది, నాలుగో విడత ఉంటుంది. సో అందరికీ ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి. అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు. అంతకుముందు ఎవడు పట్టించుకోలే, రేషన్ కార్డులు పట్టించుకోలే. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు జరుగుతున్నాయి. సో ఇది చాలా సంతోషం. అంటే ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లనే ఇంకోటి, ఎల్లుండి రోజు ప్రతి మండలానికి వెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఏది మహిళలందరికీ చీర ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తారు. మంచి చీర అంటే పాతకాలం కేసీఆర్ చీర లాగా కాదు, ఇటు రా ఏదో పాలిస్టర్ చీర అట్లా కాదు, మంచి చీర మీరు చూస్తారు ఎల్లుండి. మంచి చీర మీకు పెట్టి అది కేసీ అదేనా? ఆ?
ఇప్పుడు ఎవడు కట్టలేదు? ఒకనాడు కట్టలేదా? ఏదో కట్టింటారు లే ఇక. కానీ ఇప్పుడు చూడు రేట్లు ఉంటాయో ఇక మరి.
సార్, ఎలక్షన్ల కన్నా ముందు ఇవ్వాలి సార్, ఇస్తే.
సోమవారం నాడు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మంచి చీరలు మళ్ళీ మీకు సో మంచిగా ఉంటాయి. సో అదొకటి సంతోషకరమైన విషయం. సో మనకు సంబంధించిన బునియాది కాని కాలువ వింటున్నా ఒక్క నిమిషం. ఈ బునియాది కాని కాలువ, ఈ బొల్లిపల్లి కాలువ మీద కూడా పనిచేస్తున్నాం. ఇవన్నీ కూడా కాలువలన్నీ కూడా కంప్లీట్ చేసుకుందాం. బునియాది కాని కాలువ వస్తుందా మనకు? వస్తుంది.
వాగులో సార్, వాగు నుంచి వాటర్, వాగులో వాటర్ ఉంటే కొంచెం బోర్ గ్రౌండ్ వాటర్
వాగు నుంచి వాగు నుంచి వస్తాయి మీకు.
ఇప్పుడు ఒకటి సార్, బునాది.
కాక ఈ రోడ్డు కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. బీబీ నగర్లో చాలా రోడ్లు చేసినాం. ఇంతకుముందు చెప్పినట్టు చంద్రకాంత్ తండా రోడ్ అవుతుంది, నీలంబాయి రోడ్ అయ్యింది. నీలంబాయి రోడ్ అసలు రోడ్డు పోయినోడు లేడు అక్కడ ఇంతవరకు, గత కొన్ని దశాబ్దాల నుంచి ఆ రోడ్ చేసినాం. ముద్దుంపల్లి రామగుండ్ల తండా రోడ్ చేసినాం, నీళ్ళ తండా రోడ్ చేసినాం. సో ఈ రోడ్లన్నీ ఇప్పుడు వేరే ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు రోడ్లు కానీ అన్నీ అవుతున్నాయి. ఇప్పుడు మనకి ఈ రోడ్ ఒకటి కావాలి, అటు జంపల్లి రోడ్ ఒకటి కావాలి అనాస్పల్లి. ఇది మెయిన్ లింక్ కనెక్షన్ అవుతుంది. సో ఇవి చేసుకుందాం. అయితే ఈ రోడ్ బాగాలేకనే బస్సు కూడా రావడానికి ఇబ్బంది ఉంది. ఇంతకుముందే ముద్దుంపల్లిలో బస్ డిపో మేనేజర్ తోటి కూడా మాట్లాడినాం. బస్సు వచ్చే కార్యక్రమం కూడా తొందరగా చేద్దాం. కానీ ఇప్పుడు ఈ రోడ్ మీద నడుస్తుందా బస్సు?
నడుస్తుంది సార్, నడుస్తుంది.
సరే, రోడ్ బాగా ఖరాబ్ అయింది.
జర పిల్లలకు ఇబ్బంది అవుతుంది సార్, ఒక్క బస్సు వస్తే మనకు ఇబ్బంది ఉండదు.
సరే సరే చేపిద్దాం, ఇది కూడా చేపిద్దాం. సో అన్ని పనుల మీద దృష్టి పెడదాం. ఒక్కొక్క పని అన్నీ అవుతున్నాయి, అన్నీ ఒకసారి కావు, అన్నీ ఒకసారి కావు. ఉన్న నిధులు కేసీఆర్ ఏమో అప్పుల పాలు చేసిపోయాడు. ఇటు ఇటు డిస్టింక్షన్ మార్కులు అన్నట్టు 10 ఇట్లా 5 కంటే ఎక్కువ చేస్తే పాసు, 6 కంటే ఎక్కువ చేస్తే ఫస్ట్ క్లాసు, 7 కంటే ఎక్కువ చేస్తే డిస్టింక్షను అట్లా. సో అన్నీ అవుతున్నాయి. ఓ గ్యాస్ సిలిండర్ కూడా మీరు అది ఆధారు, ఏది ఆ డీలర్షిప్ వాళ్ళది ఆ కనెక్షన్, ఆ కేవైసీ అవన్నీ చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళకి చాలామందికి వస్తుంది. మీరు అవన్నీ ఊర్లో ఉన్న యూత్ వస్తున్నాయమ్మా, మీరు ఆడపోయి చేసుకోవాలి. వస్తలేవు, మీరు రానోళ్ళు ఎట్లా ఆడపోయి మాట్లాడుకోవాలి.
ఇక్కడ మండలం సార్, మండలం తీసుకుపోవాలా? మండలం
మండలాలు కాదు, గ్యాస్ ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ కాడికి పోతే
గ్యాస్ ఆఫీస్ దగ్గర పోయి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, చేస్తూ వస్తుంది.
చేయలేదు సార్. అయితే సార్, చేపించిన నేను చేపించిన పడతలేదు సార్.
ఆధార్ కార్డు, బ్యాంకు బుక్ అది చేసుకుంటే అలా పడతాయి.
మాట్లాడదాం.
ఇప్పుడు ఆయన సంవత్సరం పడుతుంది.
ఇప్పుడు.